హాయ్ ఫ్రెండ్స్, మనం ఎక్కువగా content based one plus one మాల్స్లో ఎక్కువగా మనం తీసేది ఆ పర్సంటేజీ ఇట్లన్నీ డిస్కౌంట్స్ తీసి చేస్తూ ఉంటాము. చాలా ఆదరించారు, మీరు ఎక్కువగా చూస్తూ ఉన్నారు. ఈరోజు ఇక్కడ మనం వన్ ప్లస్ వన్ డిస్కౌంట్స్ ఏమున్నాయో ఒకసారి చూద్దాం. Powders, chilli powders, coriander powders ఇట్లాంటివి. ఇక్కడ వచ్చేసి మనకి శ్రీవారి chilli powder, wow, one plus one. ఇక్కడ ఆఫర్ బాగుంది. హండ్రెడ్ గ్రామ్స్ మీద ఫిఫ్టీ నైన్ రూపీస్. అయితే మనకి ఇక్కడ వన్ ప్లస్ వన్ చాలా చాలా బాగుంది ఆఫరు, చిల్లీ పౌడర్. అట్లాగే టర్మరిక్ పౌడర్ కూడా ఉంది మనకి. ఇది కూడా same as one plus one, hundred grams turmeric powder and first చెప్పింది చిల్లీ పౌడర్. ఓకే, ఇక్కడ బిగ్ సేవింగ్ ఒక్కొక్క ఇంకొకటి మనకు కనిపిస్తూ ఉంది. ఆశీర్వాద్ కంపెనీ వారిది coriander powder five hundred grams half K G two thirty rupees అయితే special price one eighty four rupees. చూస్తున్నారుగా, ఆశీర్వాద్ కారియండర్ పౌడర్. ప్యాకింగ్ కూడా చాలా అట్రాక్షన్గా బాగుంది. Company brand Aashirvaad. అట్లాగే ఇక్కడ వచ్చేసి మనకి డిస్కౌంట్స్, ఇక్కడ మటన్ మసాలా శ్రీవారి, ఒకే బ్రాండ్ శ్రీవారిది, ఫైవ్ రూపీస్ మనకి ఇక్కడ డిస్కౌంట్ ఉంది, సేవింగ్. అలాగే chicken masala five rupees discount. చూస్తున్నారుగా ఇక్కడ ప్యాకింగ్ అదుర్స్. Sambar masala five rupees discount. ఇక్కడ మనకి కంపెనీ మారింది, Telugu garam masala company, Telugu garam masala fifty grams ten rupees saving ఇచ్చారు వీళ్ళు. అట్లాగే చాలా ఉన్నాయి ఇక్కడ ఆఫర్స్. ఇక్కడ మనకి ఆచీ కంపెనీ వారు అందరికీ తెలిసిందే, chilli powder ten percent discount ఇచ్చారు ఆచీ కంపెనీ. అలాగే ధనియా, ఆచీ ధనియా seven percent discount, hundred grams powder. Rasam powder same company thirteen percent saving ఇచ్చారు. అలాగే కబాబ్ మసాలా అంట ఆచీ కంపెనీ వారిది, chicken based Aachi chicken kebab masala ten percent discount. Okay.